గిన్నె వేడి చేసుకుని ఒక బుల్లి గిన్నెడు ఆయిల్ వేసి అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. తరువాత జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకుని వన్ బై వన్ వేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. అల్లం ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కొద్దిగా ఉప్పు వేయండి ముక్కలు వేగటం కోసం. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి వేయించుకోండి. ఇవి వేగిపోయాయి కదా, 4 కప్పులు నీళ్లు పోయండి. ఇప్పుడు ఉప్మాకి అవసరమైనంత ఉప్పు వేసుకోండి. నీళ్లు మసిలిన తర్వాత ఇంకా కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. 1 కప్పు సూజీ రవ్వని పోసి కదుపుకుంటూ పోయండి, ఉండకట్టకుండా. పోసిన తర్వాత మూత పెట్టండి. స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సూజీతో ఉప్మా సూపర్. ఇక ప్లేట్లో కారపొడి, అల్లం పచ్చడితో ఈ ఉప్మాని లాగించేయడమే.